Hello guys, welcome back to Beautyness. ఎవరైతే స్కిన్ని వైట్నింగ్ చేసుకోవడానికి కెమికల్స్ లేకుండా న్యాచురల్ వైట్నింగ్ కోసం ట్రై చేస్తున్నారా, అయితే the best Kumkumadi oil. ఇది ఒరిజినల్ అండి. కొంచెం మనకి ప్రైస్ ఎక్కువగానే ఉంటుంది, బట్ కానీ ఒరిజినల్ ప్రోడక్ట్. అంటే కుంకుమాది ఆయిల్లో మనకి హండ్రెడ్ నుంచే ఉంటాయి ఆన్లైన్లో మీరు సర్చ్ చేసినట్లయితే. బట్ కానీ అందులో ఏంటి అంటే మనకి కుంకుమాది ఆయిల్ అనేది జస్ట్ ఒక వన్ స్పూన్ కూడా యాడ్ చేయరు. మొత్తం వేరేది ఆలివ్ ఆయిల్, ఆల్మండ్ ఆయిల్ వీటిల్లో మీకు మిక్స్ చేసి అమ్ముతారు. సో ఒరిజినల్ అయితే కాదు. సో ఇది మాత్రం ప్యూర్ ఒరిజినల్. ప్రైస్ ఎప్పుడైనా సరే కుంకుమాది ఆయిల్ ఒరిజినల్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి three thousand three hundred thirty three rupees అనమాట. సో విత్ డిస్కౌంట్ అయితే ఉంది. సో ఎవరు వర్రీ అవ్వద్దు. అండ్ ఓల్డ్ కస్టమర్స్ అయినా న్యూ కస్టమర్స్కైనా సరే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసిన కొత్త వాళ్ళకైనా సరే డిస్కౌంట్ అయితే ఉంది. So company brand skin setting అండి. స్కిన్ వైట్నింగ్కి సూపర్గా హెల్ప్ అవుతుంది. మీ skin natural glowing and shiny and beautiful looking అయితే ఇస్తుంది. స్కిన్ ఎంత డర్టీగా ఉన్నా సరే మనకి మంచి గ్లోయింగ్ ఇస్తుంది. అండ్ ఇందులో ఇంకొక బెనిఫిట్ ఏంటి అంటే యాంటీ ఏజింగ్, అంటే మీ స్కిన్ మీద ముడతలు ఉన్నట్లయితే వాటిని తగ్గిస్తుంది. అండ్ డార్క్ సర్కిల్స్ ఉంటే వాటిని తగ్గిస్తుంది. మీ స్కిన్ అనేది గ్లోయింగ్గా కనిపిస్తుంది. అంతేకాకుండా యంగ్ లుకింగ్లోకి అయితే కనిపిస్తుంది అనమాట. సో చాలా సింపుల్. దీన్ని పర్చేస్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వడమే. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి, ఓన్లీ ఫర్ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ కుంకుమాది ఆయిల్ అనేది మీకు at least three four months వాడుతున్నారు తీసుకున్న వాళ్ళు. నా దగ్గర ఎక్కువగా ఇది గవర్నమెంట్ ఎంప్లాయీస్, డాక్టర్స్ వీళ్ళు యూస్ చేస్తారనమాట. డాక్టర్స్ కూడా మంచి వైట్నింగ్కి హెల్ప్ అవుతుంది అని మంచి ఫీడ్బ్యాక్ ఉంది ప్రోడక్ట్కి. సో కొంచెం ఒక టూ డ్రాప్స్ తీసుకుంటే చాలు, స్కిన్కి అప్లై చేసుకోగానే గ్లాసీగా కొంచెం మంచి ఆయిలీగా చేంజ్ అయిపోతుంది. అండ్ తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో కంప్లీట్గా స్కిన్ అబ్జర్వ్ చేసుకొని మళ్ళీ నార్మల్గా డ్రైగా కనిపిస్తుంది. అండ్ ఏ స్కిన్ టైప్ వాళ్ళైనా యూస్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో మనకి ఇది చాలా డేస్ వస్తుంది, కొంచెమే కాబట్టి తీసుకునేది. సో ఇది హ్యాండ్స్కి అలా కూడా యూస్ చేసుకోవచ్చు అంటే యూస్ చేసుకోవచ్చు, అలా చాలామంది అడుగుతున్నారు. మీ ఆప్షన్ గాయ్స్, మీరు వాడుకోవాలి అంటే వాడుకోవచ్చు. బట్ ప్రైస్ గురించి ఎక్కువ ఉంది కదా అనుకుంటే ఫర్ ఓన్లీ ఫేస్కి మాత్రమే యూస్ చేయొచ్చు. సో దీనికి మంచి కాంబినేషన్ సోప్ అంటే సాఫ్రాన్ తీసుకొని యూస్ చేయండి, బెస్ట్ రిజల్ట్ ఉంటాయి. సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మంచి ఫేర్ అవ్వాలి అనుకున్న వారికి బెస్ట్ ఆప్షన్. సో వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ ఇంగ్రీడియంట్స్ చూసుకున్నట్లయితే వెరీ వెరీ సేఫ్ ఇంగ్రీడియంట్స్ అనమాట. ఇంకా దీంట్లో ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ ఉంటాయి, ఎందుకంటే కుంకుమాది ఆయిల్ ప్యూర్ తీసుకున్నాం ఇక్కడ తీసుకొని ఇంగ్రీడియంట్స్ అనేది చాలా సేఫ్ ఉంటాయి అన్నమాట. మీకు హార్మ్ఫుల్ లేదు, కెమికల్ లేదు, hundred percent dermatologically tested. So మంచి ప్రోడక్ట్ అనమాట ఈ kumkumadhi thailam అనేది.
సో ఎలాంటి హార్మ్ఫుల్ లేకుండా మంచి ఫేర్నెస్ కావాలి అనుకునే వారికి బెస్ట్ ఆప్షన్ కాబట్టి వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ ఆయిల్ గురించి let me know in the comment section. Thanks for the watching. Keep smiling. Have a nice day. Bye.